ఉభయ గోదావరి జిల్లాల్లో ఎంతోమంది క్రీడలు పట్ల ఆసక్తి ఉన్నవాళ్ళు ఉన్నారు. అయితే దానికి సరైన ఫెసిలిటీస్ కనిపించడం లేదు. అదేవిధంగా ప్రభుత్వ సహకారం కూడా అంతంత మాత్రంగా ఉంది. వీళ్ళంతా ఇతర రాష్ట్రాలకు వెళ్ళి గేమ్స్ ఆడినప్పుడు అక్కడ వాళ్ళు చూసి ఏంటి మన రాష్ట్ర పరిస్థితి ఇలా ఉంది అని చెప్పి క్రీడాకారులు అందరూ కూడా బాధపడుతున్నారు. స్పోర్ట్స్ను ఒక సబ్జెక్ట్గా ప్రభుత్వం ఖచ్చితంగా తీసుకురావాల్సిన అవసరం ఉంది. స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయాలి. ఆ విధమైన ఇనిషియేటివ్ తీసుకోవడానికి కూటమి ప్రభుత్వం కూడా ఇటీవల కాలంలో మనకి అమరావతిలో ఒక భారీ ఇంటర్నేషనల్ స్టేడియం పెట్టడానికి కూడా ప్రయత్నాలు చేస్తుంది. గ్రాస్ రూట్లో మన గ్రామాల లెవెల్లో కూడా చిన్న చిన్న సౌకర్యాలు, అర్బన్ సిటీస్లో మంచి సౌకర్యాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు క్రీడాకారులను గుర్తించి వాళ్ళకి మెరుగైన శిక్షణ సౌకర్యం ఇస్తే కనుక వీళ్ళంతా స్టేట్ ఖచ్చితంగా కప్పులు కొడతారు, నేషనల్స్ ఆడగలరు, ఇంటర్నేషనల్కి వెళ్ళే సామర్థ్యం ఉంది. ఇప్పుడు చూస్తే మనకి మెర్సీని international player, football player Messi అంటే ఒక ఊపు, అలాంటి వ్యక్తిని ముఖ్యంగా హైదరాబాద్ తీసుకొస్తున్నారు. అక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే ఒక స్ఫూర్తి నింపడానికి. ఆ స్ఫూర్తి ఇక్కడ కూడా కొనసాగాలి. మన తెలుగు రాష్ట్రాల్లో క్రీడలకి ఒక వెలుగు మళ్ళీ రావాలి, పూర్వవైభవం అంతా రావాలి. గతంలో ఎలాంటి సౌకర్యాలు లేనప్పుడు చాలా బాగా రాణించారు. ఇప్పుడు అరకొర కొన్ని సౌకర్యాలు ఉన్నప్పటికీ రాణించలేని పరిస్థితి, విద్యార్థుల మెంటాలిటీ కూడా మారిపోవడం, విద్యా విధానం మారిపోవడం, ఇవన్నీ కూడా కారణాలుగా కనిపిస్తాయి. ఇక్కడ ప్లేయర్స్తో మనం మాట్లాడి వాళ్ళ అభిప్రాయాలు తీసుకుందాం. ఎలాంటి వాళ్ళకి సౌకర్యాలు ఏర్పడితే కనుక వాళ్ళు ఇంకా మెరుగ్గా రాణించే అవకాశం ఉందని తెలుసుకుందాం.
శ్రీనివాస్, తాటిపర్తి.
ఏమేమి ఇబ్బందులు ఫేస్ చేస్తారు? ఎన్నాళ్ళ నుంచి ఆడుతున్నావు ఫుట్బాల్?
నేను 8 ఇయర్స్ నుంచి ఆడుతున్నాను సార్ ఫుట్బాల్. మా యొక్క సీనియర్ ప్లేయర్ని చూసి నేను ఇన్స్పైర్ అయ్యాను సార్. మాకు ట్రైనింగ్ కూడా మా సీనియర్ ప్లేయర్ ఇచ్చేసారు.
దీనికి సంబంధించి ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేస్తారా మా ప్లేయర్స్?
మెయిన్ గ్రౌండ్ లేదు సార్, ఫుట్బాల్ అనేది గ్రౌండ్ లేదు సార్ ఎక్కడ. ఈ యొక్క ఫుట్బాల్ గ్రౌండ్ని కొద్దిగా ఇంక్రీజ్ చేయాలి, ప్లేయర్స్ కూడా మోటివేట్ చేయాలని కోరుకుంటున్నాను సార్ ప్లేయర్స్ని. మాకు తగినంత ఫుడ్ క్యాలరీస్ కొద్దిగా గవర్నమెంట్ సపోర్ట్ నుంచి రావాలని కోరుకుంటున్నాను సార్. లేదు సార్, మా సీనియర్ని చూసి మేము నేర్చుకుంటున్నాం సార్. కాలేజ్ తరపు నుంచి ఒక కాలేజ్లో జాయిన్ అవుతాం సార్, కాలేజ్ తరపు నుంచి కోచ్లు వస్తున్నారు సార్.
సో ఇంకా ఏమేమి కావాలి మన ఏపీలో కానీ మన తెలుగు రాష్ట్రాల్లో క్రీడలకు సంబంధించి ఎంకరేజ్మెంట్ కావాలంటే మీరు ఏమేమి కోరుకుంటున్నారు?
స్కూల్లో కానీ కాలేజెస్ కానీ ఒక స్పోర్ట్స్ క్లాస్ అనేది సెపరేట్గా పెడితే బాగుండని మేము ఆశిస్తున్నాం.
ఎక్కడ ఏ ఊరు నుంచి వచ్చారు?
తాటిపర్తి సార్, పిఠాపురం నియోజకవర్గం, గొల్లప్రోలు మండలం.
అక్కడ ఏమున్నాయి ఫెసిలిటీస్?
ఒక ఫెసిలిటీస్ అంటే ఏముంది సార్, చిన్న గ్రామం కదా సార్. మేము ఒక సీనియర్స్ ప్లేయర్ని చూసి మేము ఇన్స్పైర్ అయ్యి ఒక నేర్చుకున్నాం సార్.
సో ఇది ఆడాలంటే రెండు టీములు ఉండాలి,
మాకు గ్రౌండ్ అనేది ఉంది sir, Tadiparthi high school ground ఉంది సార్. గ్రౌండ్లో మేము ప్రాక్టీస్ చేస్తాం.
సో రెండు టీములు ఉండాలి, జనం పోగేయాలి, ఇదంతా సాధ్యమవుతుందా మీ ఊరు?
అవును సార్, సాధ్యం సార్. అంటే మా సీనియర్స్ ప్లేయర్ని చూసుకునే సార్ మేము నేర్చుకున్నాం, దాన్ని బట్టి మేము ఇన్స్పైర్గా వచ్చాం సార్ గ్రౌండ్లోకి.
ఆట
పిల్లలు ఉన్నారు, ఫెసిలిటీ లేదు. Thank you sir.
మాది వాదలగుంట. నేను కొవ్వూరు నియోజకవర్గం కొవ్వూరు హై స్కూల్లో నేర్చుకున్నాను ఫుట్బాల్. నా ఫిఫ్త్ సిక్స్త్ క్లాస్ నుంచి నేర్చుకున్నాను. అక్కడ గ్రౌండ్ ఫెసిలిటీ గట్రా ఏమీ లేదు. చిన్న గ్రౌండ్, షటిల్ కోర్ట్ గ్రౌండ్లా ఉండేది. ఆ గ్రౌండ్లోనే నేర్చుకున్నాం. అది కూడా చిప్స్ గోతులు గోతులుగా ఉండేది. సీనియర్ అదే ఫుట్బాల్ కోచ్ పీటీ గారు నేర్పి నేర్చుకున్నాం. గ్రౌండ్ ఫెసిలిటీ గట్రా ఏం లేదు.
రోజు ఆడుకోవాలంటే ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతున్నాయి మీకు?
మాకు ఎదుర్కోవాలంటే ప్లేయర్స్ని వెతుక్కోవాల్సి వస్తుంది. ప్లేయర్స్ ఎక్కడ దొరకడం లేదు. వాళ్ళని వెతికి రండిరా నేర్చుకోండి, మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెప్తున్నాం. కానీ గవర్నమెంట్ నుంచి ఎట్టి సపోర్ట్ లేదు.
ఇప్పుడు సౌత్ జోన్ కానీ ఇతర డిస్ట్రిక్ట్స్ కానీ ఎప్పుడైనా వెళ్ళి ఆడారా మీరు?
సౌత్ జోన్ అంటే మామూలుగా స్టేట్ మీట్ లాగా
స్టేట్ మీట్లో ఇతర రాష్ట్రాల్లో క్రీడల ఎంకరేజ్మెంట్ ఏమైనా కనబడుతుందా?
క్రీడ కనపడుతుంది. మన వాళ్ళు ప్రాపర్ కిట్ ఉంటుంది, వాళ్ళకి స్పాన్సర్స్ ఉంటారు, అందరూ ఉంటారు.
వాళ్ళు ఎలా ఉంటున్నారు?
మన ఏపీకి వచ్చేటప్పటికి స్పాన్సర్లు గట్రా తక్కువ.
సో ఇంకా ఏమేమి కోరుకుంటున్నారు గవర్నమెంట్ నుంచి కానీ స్పాన్సర్స్ నుంచి కానీ?
గవర్నమెంట్ ఫెసిలిటీ ఫుట్బాల్ని ఇంకా డెవలప్మెంట్ చేయాలని కోరుకుంటున్నాం ప్లేయర్స్ తరఫున. పైగా కోచ్ని ఎక్కడికక్కడ కోచ్ని నిర్వహించి అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాం.
వేదంలా ఘోషించే గోదావరి ఒక్క వేదంలోనే రాజమహేంద్రి ప్రాంతం ఘోషించలేదు. కళలు, క్రీడలు అన్నింటిలో కూడా రాణించేది. దాదాపు 100 ఏళ్ల క్రితమే ఇక్కడికి ఫుట్బాల్ ప్లేయర్స్, ఇంటర్నేషనల్ ప్లేయర్స్ నలుగురు రాజమండ్రి నుంచి ప్రాతినిధ్యం వహించారంటే ఏ స్థాయిలో క్రీడలకి ఇక్కడ ఆదరణ ఉందన్నది తెలుస్తుంది. అయితే కాలక్రమంగా వచ్చిన రాజకీయ పరిణామాలు కానీ ఇతర ఎవరు కూడా దీన్ని పట్టించుకోకపోవడంతో స్పోర్ట్స్ క్రమంగా వెనకబడిపోయింది. చక్రధరరావు గారి టోర్నమెంట్ అని చెప్పి రాజమండ్రిలో చాలా పెద్ద ఎత్తున ఆ టోర్నమెంట్ జరిగేది. ఇక్కడి నుంచే చాముండేశ్వరి విశ్వనాథ్ క్రికెట్ కి వెళ్ళడం జరిగింది. రంజీ ప్లేయర్స్ అనేక మంది ఉండేవారు. అయితే కనీసం ఫుట్బాల్ సౌకర్యాలు కూడా లేని ప్రాంతంగా రాజమండ్రి మారిపోయింది. ఒకప్పుడు గుర్రపు సవారీ కానీ, కత్తిసాము కానీ, కర్రసాము కానీ అన్నిట్లోనూ కుస్తీ పోటీల్లో కూడా అన్ని పోటీల్లోనూ రాజమండ్రికి ఒక బ్రాండ్ ఉండేది. అయితే కాలక్రమంగా ఇది క్షీణిస్తూ వచ్చింది. ఇప్పుడు చూడొచ్చు మనకి రాక్ స్టార్స్ అసోసియేషన్ కానీ, ఇక్కడ ఎస్కేవిటి డిగ్రీ కాలేజీకి సంబంధించిన ఈ విద్యా సంస్థ అధినేతలుగా ఉన్న వాళ్ళు కానీ వీళ్ళంతా ప్రోత్సహించడంతో గత 10 ఏళ్లుగా మళ్ళీ ఒక ట్రాక్ లోకి ఫుట్బాల్ కానీ ఇతర క్రీడలు వెళ్తున్నాయి. ఇది ఒక శుభ పరిణామంగా చెప్పాలి. దీనికి రాజకీయ నాయకులు కొంచెం సహకారం అందించి చిన్న చిన్న గ్రౌండ్లు కనీసం అంటే ఫుట్బాల్ గ్రౌండ్ లాంటివైనా కానీ తయారు చేయాలి. క్రికెట్ స్టేడియంలు అలాగా అవి నీటి మూటలుగానే మిగిలిపోతున్నాయి హామీలన్నీ కూడా. దీన్ని తయారు చేయడానికి వీరంతా కూడా కృషి చేయాలి. ఈ పిల్లలకి రిజర్వేషన్ పరంగా ఎంతో అవకాశాలు ఉంటాయి. ఈ క్రీడల పరంగా ఉద్యోగ అవకాశాలు, విద్యా అవకాశాలు అన్నీ లభిస్తాయి. వీళ్ళు నేషనల్స్ ఒక్కసారి పార్టిసిపేట్ చేస్తే కనుక వాళ్ళకి మంచి ఫ్యూచర్ ఏర్పడుతుంది. దాంతోపాటు ఇప్పుడు సెల్ యుగం స్టార్ట్ అయింది. సెల్ ఫోన్ యుగం ఎంత దారుణంగా ఉందో అందరూ తెలుసు. సెల్ ఫోన్ ఇలా ఫోబియా నుంచి బయటపడాలంటే క్రీడలు, శారీరక దారుఢ్యం ప్రతి ఒక్కరికి అవసరం. దీన్ని అలవర్చుకోవాలంటే క్రీడలు ప్రతి ఒక్కరు ప్రోత్సహించాలి. క్రీడల్లో తమ పిల్లల్ని పార్టిసిపేట్ చేసేలా చేయాలి. విద్యా సంస్థలు కూడా ఇనిషియేట్ తీసుకోవాలి. ముఖ్యంగా విద్యా సంస్థలు ఎంతసేపు అంటే తల్లిదండ్రులు మార్కుల గురించి వెంటాడడం వల్ల వాటి మీద దృష్టి పెడుతున్నాయి తప్ప ఈ క్రీడల వైపు ఇటు తల్లిదండ్రులు కానీ అటు విద్యా సంస్థలు కానీ దృష్టి పెట్టలేని వాతావరణం ఏర్పడుతుంది. ఈ నేపథ్యంలో ఇటు ఈ రెండు వ్యవస్థలు కూడా మారాల్సిన అవసరం ఉంది. మనకి విదేశాల్లో తీసుకుంటే కనుక ఖచ్చితంగా స్పోర్ట్స్ అనేది ఒక భాగంగా, ఒక సబ్జెక్ట్గా ఉంది. అలాంటిది ఇక్కడ కూడా ఏర్పడాలని కోరుకుంటూ ఇది East news కోసం రామనారాయణ.